మనము గ్రామ పంచాయత్ భవన నిర్మాణాన్ని చేసుకొని ఈరోజు ప్రారంభించుకున్న సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ సమావేశానికి అధ్యక్షత వహిస్తున్న మన గ్రామ సర్పంచ్ సోదరి శ్రీ అవనిజ విప్లవ్ కుమార్ రెడ్డి గారు, మన జెడ్పీటీసీ సోదరి పిట్టిన శ్రీలత గారు, అదేవిధంగా వేదిక పైన ఉన్న వివిధ గ్రామాలకు సంబంధించిన సర్పంచులు, ఎంపీటీసీలు, ఎంపీడీఓ గారు, డిప్యూటీ గారు, ఎంపీఓ గారు, ఉప సర్పంచ్ గారు, గ్రామ ప్రజలందరికీ పేరు పేరున నా హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. ఈరోజు క్యాతపల్లి గ్రామంలో రెండు మంచి కార్యక్రమాలలో పాల్గొనే ఒక చక్కటి అవకాశం కల్పించారు. అందుకు గ్రామ ప్రజలందరికీ నా ధన్యవాదాలు. ప్రధానంగా మొన్న జరిగిన శాసనసభ ఎన్నికలలో క్యాతంపల్లి గ్రామం నాకు బ్రహ్మాండమైన మెజారిటీ ఇచ్చి నా గెలుపుకు కారణమైనలు మీరు. అందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ గ్రామానికి నేను రుణపడి ఉన్నానని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. ఈ గ్రామానికి వచ్చిన సందర్భంగా 2-3 విషయాలు అడిగారు. సర్పంచ్ గారు ఒక ముదిరాజ్ కమ్యూనిటీ హాలు, అదేవిధంగా అంబేద్కర్ కమ్యూనిటీ హాల్ కావాలన్నారు. హెడ్ మాస్టర్ గారు ఏమో స్కూల్కు 2 అదనపు గదులు కావాలని అన్నారు. ఈ 3 పనులను కూడా నేను నా సిడిపి నిధుల నుంచి త్వరలోనే మంజూరు చేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. మీ గ్రామానికి ఎంత చేసినా తక్కువే అని ఎక్కువ అడగకండి, మీ గ్రామానికి ఎంత చేసినా తక్కువే. అందుకనే మరి మొట్టమొదటిగా ఒక అధికారిక కార్యక్రమంలో పాల్గొంటున్నాను. మరి ఈ కార్యక్రమంలో మీరు అడిగిన ఈ మూడింటిని కూడా త్వరలో నేను మంజూరు ఇచ్చి పనులు చేపడతానని చెప్పి ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను. ఎందుకంటే చక్కటి అంబేద్కర్ విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అంబేద్కర్ భవనం కూడా ఉండవలసిన అవసరం ఈ గ్రామంలో ఉన్నది. దాంతో పాటుగా ఒక చిన్న లైబ్రరీ కనుక ఉంటే మరి పిల్లలు చదువుకోవటానికి చక్కగా ఉంటుంది. అదేవిధంగా ఈ గ్రామంలో ముదిరాజులు కూడా ఎక్కువగా ఉంటారు. గతంలో నాకు మా జెడ్పీటీసీ పిట్టల శ్రీలత గారు, సత్యనారాయణ గారు వాళ్ళ ఫండ్స్ నుంచి ఒక 5 లక్షల రూపాయలు మంజూరు చేసినట్టుగా చెప్పారు. కాకపోతే ఆ ఫండ్స్ ఇప్పుడు ఉన్నాయా లేవా నాకు తెలిసి కొంచెము ఆర్థికపరమైన ఇబ్బందులు ఏమైనా ఉంటాయేమో. ఒకవేళ ఆ 5 లక్షలు కూడా వస్తాయంటే దానికి నా నిధులను కూడా జోడించి బ్రహ్మాండంగా మన ముదిరాజ కమ్యూనిటీ హాల్ కూడా కట్టుకుందామని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
మొన్నటి ఎన్నికలలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలు మరొకసారి నా పైన నమ్మకం ఉంచి, బీఆర్ఎస్ పార్టీ పైన కూడా నమ్మకం ఉంచి గెలిపించినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, రాబోయే రోజుల్లో కూడా మన నియోజకవర్గ అభివృద్ధికి మీ అందరి యొక్క భాగస్వామ్యంతో నా శక్తి మేరకు కృషి చేస్తాను, పనిచేస్తానని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. గత ప్రభుత్వంలో స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గంలో పంచాయతీరాజ్ రోడ్స్ కానీ లేదా ఈజీఎస్ ద్వారా రోడ్స్ కానీ, గ్రామ పంచాయతీ బిల్డింగ్స్ కానీ, పిఎంజిఎస్వై ద్వారా రోడ్ల నిర్మాణానికి, కాన్స్టిట్యున్సీ డెవలప్మెంట్ ఫండ్ ద్వారా రోడ్ల నిర్మాణానికి, అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్ నిర్మాణానికి దాదాపు వందల కోట్ల నిధులు వచ్చాయి. ప్రస్తుతం ఉన్న ప్రభుత్వాన్ని నేను ఒకే ఒక విజ్ఞప్తి చేస్తున్నాను. మీరు కొత్తగా పనులు మంజూరు చేయకున్నా పర్వాలేదు, గత ప్రభుత్వం మంజూరు చేసిన పనులను మాత్రం రద్దు చేయొద్దని చెప్పి నేను కోరుతున్నాను. ఎందుకంటే అంత పెద్ద మొత్తంలో నిధులు రావు మళ్ళా. కాబట్టి గత ప్రభుత్వము ఏవైతే పనులకు మంజూరు ఇచ్చిందో, ఏవైతే కమ్యూనిటీ హాల్స్కి మంజూరు ఇచ్చిందో, ఏవైతే సీసీ రోడ్లకు మంజూరు ఇచ్చిందో, గ్రామ గ్రామాన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి అవకాశం కల్పించిందో ఆ నిధులను విడుదల చేస్తే సరిపోతుంది. అలా కాకుండా ప్రభుత్వం మారింది కాబట్టి గత ప్రభుత్వం మంజూరు చేసిన పనులన్నీ కూడా రద్దు చేస్తామంటే స్టేషన్ ఘన్పూర్ నియోజకవర్గ ప్రజలకు మీరు అన్యాయం చేసిన వాళ్ళు అవుతారని చెప్పి నేను ఈ సందర్భంగా కోరుతున్నాను. నేను ఈ ప్రభుత్వాన్ని కోరేది ఒకటే, రాజకీయాలకు అతీతంగా అభివృద్ధి కార్యక్రమాలు చేయాలి, అవి గ్రామ ప్రజలకు ఉపయోగపడాలి. గత ప్రభుత్వం ఇచ్చిన మంజూరులతో పాటు, నిధులతో పాటు కొత్తగా మీరు రోడ్లు ఇచ్చినా, కొత్తగా మీరు స్కూల్స్ ఇచ్చినా, కొత్తగా మీరు హాస్పిటల్స్ ఇచ్చినా, కొత్తగా మీరు ఏ అభివృద్ధి కార్యక్రమాలు చేసినా తప్పకుండా దాన్ని స్వాగతిస్తాం. మేమందరం కూడా మీరు తెచ్చే కార్యక్రమాలలో, మీరు తెచ్చే పనులలో మేము కూడా భాగస్వాములం అవుతాం. ఆ రకంగా అదనంగా నిధులు తీసుకువచ్చి, అదనంగా పనులు తీసుకువచ్చి ఈ నియోజకవర్గ అభివృద్ధికి సహకరించాలని చెప్పి నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు విజ్ఞప్తి చేస్తున్నాను. అలా కాకుండా గతంలో వచ్చిన పనులను రద్దు చేసి మా ప్రభుత్వం వచ్చింది కాబట్టి మా ఇష్టారీతిన వ్యవహరిస్తాము అంటే మళ్ళీ మీకు పరాభవం తప్పదు, ప్రజలు తప్పకుండా మీకు గుణపాఠం చెప్తారు. దయచేసి అలాంటి కార్యక్రమాలకు పోవద్దు అని చెప్పి అందరం కలిసి, మీరు మేము కలిసి ఈ నియోజకవర్గ అభివృద్ధిలో భాగస్వాములు అవుదాం, ప్రజల సమస్యలను పరిష్కరిద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా ప్రత్యేకంగా కోరుతున్నాను.